Hi everyone, welcome to our channel. మరి మొదటిసారి మన వీడియో చూసే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉందండి, కొద్దిగా వాయిస్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి టీచర్స్. మరి ఇక్కడ ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే అండి, మరి అతి త్వరలో మెగా డిఎస్సి అంటూ మనకి ఇక్కడ ఒక చిన్న న్యూస్ అయితే రావడం జరిగిందండి. సార్ మరి ఇది ఏ స్టేట్కి సంబంధించిన అభ్యర్థులు ముందుగా నడుతున్నారండి? మరి దానికి సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఏంటంటే తెలంగాణకు సంబంధించినటువంటి చిన్న న్యూస్ అండి ఇది. మరి అతి త్వరలో మెగా డిఎస్సి అంటూ మనకి ఇక్కడైతే చెప్పడం జరిగింది. మరి ఎన్ని పోస్టులతో వెళ్తారు ఏంటి దాన్ని అన్నీ కూడా ఇక్కడ మనైతే క్లియర్గా చెప్పుకుందామండి. మరి తెలుగు మెథడాలజీకి సంబంధించి తెలంగాణ ఏపీ అభ్యర్థులకు ఇద్దరిని దృష్టిలో పెట్టుకొని తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని చాలా అత్యద్భుతంగా మనకు సో పాఠ్యపుస్తకంలో ఎన్ని చాప్టర్లు ఉన్నాయి అన్ని చాప్టర్లను ఇందులో పొందుపరిచి చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగింది. మరి కావలసిన వారు వెంటనే మన మెటీరియల్ అయితే తీసుకోండి. జస్ట్ ఎంత సార్ అంటే 180 రూపీస్ మాత్రమే, విత్ హోమ్ డెలివరీ మీ ఇంటి దగ్గరికే బుక్ పంపించడం జరుగుతుంది. ఇంకా ఏంటి సార్ అంటే మరి ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి తెలుగు ఆన్లైన్ క్లాసెస్ అనేవి మీకు సంబంధించి ఫ్రీగా మన యాప్లో ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ ఏంటి సార్ అని పరిశీలిస్తే మరి త్వరలో మెగా డిఎస్ అన్నారు. మరి సత్వరమే ఉపాధ్యాయ ఖాళీల భర్తీ చేపడతామనేసి ఇక్కడ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. మరి అలాగే ఇంకా ఏమని చెప్పారు సార్ అంటే బడి లేని ఊరు ఉండొద్దు అంటే ఏంటి సార్ అంటే గతంలో మూసివేసినటువంటి పాఠశాలను కూడా ఇప్పుడు రీఓపెన్ చేసి వాటిని నడిపించాలి. అందులో స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు అనేది మనకు అవసరం లేదు. సో ప్రతి ఒక్క ఊర్లో కూడా బడి ఉండాలి అనే ఉద్దేశంతో చెప్పారు. దీనివల్ల మనకు ఉపాధ్యాయ భర్తీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఉపాధ్యాయ పోస్టులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని కూడా మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చండి. మరి మూసివేసిన బడులను కూడా తెరిపించాలి. మరి మన ఊరు మన బడి నిధుల వినియోగంపై విచారణ, ఉమ్మడి జిల్లాల్లో నైపుణ్య వర్సిటీలు అనేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. మరి ఏంటి సార్ అంటే మరి గత ప్రభుత్వంతో పోల్చుకున్నప్పుడు గత ప్రభుత్వంలో మనకు ఎన్ని పోస్టులకు ఇచ్చారు సార్ అంటే 5,089 పోస్టులకు గాను మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు అదే పోస్టులతోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే అది మెగా డిఎస్సి అనేది అవ్వదండి. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు సార్ అంటే మరి ఆ పోస్టులకు అదనంగా మరొక 7,000 టీచర్ పోస్టులను అదనంగా యాడ్ చేస్తూ మనకు అనుబంధ డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మొత్తంగా చెప్పాలంటే మనకు దాదాపు 12,000 పోస్టులకు పైగా అంటే మనకు మెగా డిఎస్సి అయితే కూడా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుందండి. మరి అవి 5,000 దాదాపు ఇవి 7,000 పోస్టులతో మనకు వస్తుంది కాబట్టి దాదాపు 12,000 టీచర్ పోస్టులకు పైగా మనకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి గత ప్రభుత్వంలో పోల్చుకున్నప్పుడు చాలా తక్కువ మంది మాత్రమే అప్లై చేశారండి. ఎందుకంటే పోస్టులు కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి దాదాపు 1,77,502 మంది మాత్రమే అప్లై చేశారు. మరి ఇప్పుడు పోస్టుల సంఖ్య అనేది పెరుగుతుంది కాబట్టి చాలామంది నిరుద్యోగులు కూడా మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా కల్పిస్తామనేసి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటి సార్ అంటే మరి సిలబస్ అనేది పాతదేనా లేకుంటే కొత్తదా, అంటే సిలబస్ మళ్ళీ ఏమైనా చేంజ్ చేస్తారా అనేసి కూడా ఒక చిన్న క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుందండి. మరి టీచర్ పోస్టులకు సంబంధించిన సిలబస్ను మారుస్తారా లేదా పాతదాన్ని కొనసాగిస్తారా అనే విషయంపై మనకు ఇంకా స్పష్టత అయితే రాలేదండి. మరి ఆ స్పష్టత కూడా అతి త్వరలో ఇవ్వనున్నారు. మరి డిఎస్సి పరీక్షలో 80 మార్కులు, మరి టెట్ వెయిటేజ్ 20 మార్కులతో కలిపి మొత్తం 100 మార్కులుగా మనకు ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి అది గత ప్రభుత్వంలో. మరి ఈ ప్రభుత్వంలో మరి చాలామంది టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కానీ, మరి అలాగే మరి కొత్తగా టీటీసీ బీఈడి అయిపోయిన వాళ్ళందరూ ఉన్నారు కదా అండి. మరి వీళ్ళందరినీ దృష్టి పెట్టుకొని టెట్ కమ్ టీఆర్టీ రూపంలో మనకి ఏమైనా సో కొద్ది మాడిఫికేషన్ చేసి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా, మరి ఇలా చేస్తే మళ్ళీ సిలబస్ ఏమైనా మారుతుందా, ఇలాంటి అంశాలన్నిటిపైన కూడా మనకు ఒక చిన్న క్లారిటీ అయితే అతి త్వరలో అయితే ఇవ్వనున్నారండి. ఎందుకంటే సో ఇక్కడ ముఖ్యమంత్రి గారు అందరి అభ్యర్థులను కూడా దృష్టిలో పెట్టుకొని ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలండి. సో ఎందుకంటే ఎక్కువ పోస్టులు అయితే ఇస్తున్నారు కాబట్టి మరి ప్రతి ఒక్క అభ్యర్థికి న్యాయం జరగాలి కాబట్టి మరి ఏమైనా మార్పులు అయితే ఉండబోతాయి అండి. ఎందుకంటే కంపల్సరీగా మార్పులు అయితే ఉంటాయి. ఎందుకంటే సో టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి గత టెట్లో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఇంకా ఏంటి సార్ అంటే సో ఫ్రెషర్స్ వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనకి ఇక్కడ టెట్కమ్ టీఆర్టీ రూపంలో మనకు మళ్ళీ కొద్ది మాడిఫికేషన్ చేసేసి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అనేసి కొద్దిమంది మనకు సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇది దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అండి. సో మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.